ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారి ఆధ్వర్యంలో హంగర్ ఫ్రీ వరల్డ్ అనే క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు ప్రతిరోజు అనంతపురం నగరంలో 300 ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటున్నారు. వీళ్ళు దేశమంతటా వీళ్ళ ఎండి అహ్మద్ గారు దాదాపుగా ఇప్పటికే ప్రతిరోజు 35,000 ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వాళ్ళది ఒకటే ఒక ఎయిమ్, సిఎస్ఆర్ ద్వారా ప్రతిరోజు 1,00,000 ఫుడ్ ప్యాకెట్స్ వీళ్ళు అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ప్రతి ప్రతి బ్రాంచ్ లో కూడా ఈ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. మేము గతంలో కూడా దాదాపుగా 3 ఇయర్స్ నుంచి అనేక కార్యక్రమాలు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మొన్నే మన కేఎస్ఆర్ కాలేజ్ లో కూడా స్టూడెంట్స్ కి స్కాలర్షిప్ చేయడం కానివ్వండి, పెళ్ళిళ్ళకి ఏమైనా సహాయం ఉంటే వాళ్ళకి సహాయం చేయడం కానివ్వండి, ఇల్లులు కట్టే వాళ్ళకి కూడా ఫైనాన్షియల్ అసిస్ట్ చేయడం, అనేక రకాలుగా ఈ మలబార్ గోల్డ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు అనంతపురం నగరం చూసుకుంటే కూడా ఈ 5 ఇయర్స్ లో ఏ విధంగా అభివృద్ధి చేసినామో మీరందరూ కూడా ఒకసారి గమనించాలా. అనేక పెద్ద పెద్ద అవుట్లెట్స్ కూడా అనంతపురం రావడం జరిగింది. ఈ పెద్ద పెద్ద అవుట్లెట్స్ రావడంతో ఇలాంటి మీ అందరికీ ఉపాధి కలగడం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు అనేక విధాలుగా అనంతపురం అభివృద్ధి చెందుతా ఉంది. మరోసారి మలబార్ గోల్డ్ వాళ్ళకి ఇంత మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళకి అభినందిస్తూ ఇంకా రాబోయే రోజులు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని తెలియజేస్తున్నాం.
హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ ఉన్నా. మనం చూస్తున్నాం, వ్యాపారం అంటేనే ద్రోహచింతనంగా ఉండేది గతంలో. కానీ వ్యాపారం అంటే ద్రోహచింతనం కాదు, లాభచింతనం. లాభచింతనంలో కూడా వాళ్ళు సేవను వెతుకులాడుకొని ఆ సేవ చేస్తున్నందుకు హృదయపూర్వకంగా పోయి హృదయ అభినందిస్తున్నా మీ అందరినీ. ఇలాంటి కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు అవుతున్నందుకు. కేవలం వీళ్ళు విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడమే కాదు, ఆ స్కాలర్షిప్ల ఎంపికలో కూడా తల్లిదండ్రులు లేని పిల్లలకు, ఎవరైతే నిజంగా అవసరం ఉంటుందో అటువంటి పిల్లలను ఎంపిక చేసుకొని వారికి ఇవ్వడం అనేది నిజంగా అభినందనీయం. అలా అంతేకాకుండా తిరిగి ఆహారం లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి అనంతపూర్ నగరంలో 300 మందికి ఆహార సౌకర్యాన్ని కల్పిస్తున్నందుకు మేము నగరపాలక సంస్థ మేయర్గా, డిప్యూటీ మేయర్లుగా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మరి ఈ సందర్భంగా నాణ్యతకు, నమ్మకానికి ప్రతీకగా, కస్టమర్ల యొక్క అభిమతానికి అనుగుణంగా మీరు సేవలు అందిస్తున్నందుకు అభినందిస్తూ, ఇంతింతై వట్టింతై నభో వీధిపై అల్లంతై అని చెప్పి అనే విధంగా మీ వ్యాపార సంస్థలు ఆకాశానికి ఎదగాలని చెప్పి, పెద్ద ఎత్తున మీరు లాభాలతో ముందుండాలని చెప్పి, మీరు లాభాలతో ఉన్నప్పుడు ఇంకా సేవ పెద్ద ఎత్తున చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.